ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళకైతే వాల్ లైట్లు అయితే బిగించడం జరిగింది. దానికోసమని ముందుగా జంక్షన్ బాక్స్లను అయితే క్లీన్ చేసుకుని తర్వాత స్ప్రింగ్ సాయంతో వైర్లు అయితే లాక్కున్నాము. అలా అంతా సిక్కు సిక్కుగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే వాల్ లైట్. ఇదైతే నాలుగు వైపులా కాంతి పడేలా మనకైతే కనిపిస్తూ ఉంటుంది. గోల్డ్ కలర్ లైట్లు అయితే ఓనర్ గారు తెప్పించారు. వీటిలో మల్టీ కలర్స్ కూడా ఉంటాయి.
మరి దాన్ని కూడా మేర కట్టించాలి.
ఇక్కడ బిగిస్తున్నది ఇంటి ముందు వైపు. ఇక్కడ ఉన్న డిజైన్కి తగ్గట్టుగా ఈ లైట్లను అయితే తెప్పించారు. ఈ లైట్లో కాంతి అయితే పైకి కిందికి పడే విధంగా ఉంటుంది. వీటి లోపల వర్షపు నీరు వెళ్లకుండా గ్యాస్ కట్లు అయితే ఉంటాయి. వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ వేయాలి. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.